శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు చెప్పిన పరమార్థ కథ ఏకత్వానుభూతి. పూర్వకాలమున ఒక గురువు ఉండేవాడు. అతనికి ఒక శిష్యుడుండెను. గురువునకు అతడు సేవా శుశ్రూషలు గావించుచుండెను. ఇట్లుండ కొంతకాలమునకు గురువు వద్ద మరి ఒక శిష్యుడు వచ్చి చేరెను. ఇరువురును భక్తితో గురువును సేవించుచుండిరి. ఒకనాడు మధ్యాహ్న సమయమున గురువు దూర ప్రదేశము నుండి తిరిగి వచ్చి బడలికచే చాపపై ఒకంతసేపు విశ్రమించెను. పరుండబోవునప్పుడు తన మొదటి శిష్యుణ్ణి పిలిచి, ఓరే నాయనా, కాళ్ళు నొప్పిగా నున్నవి, కొంచెం సేపు వత్తరా అని ఆదేశించెను. అతడు అట్లే గురువును సేవించుటకు వచ్చుచుండగా ఇంతలో రెండవ శిష్యుడు ఒక ఆక్షేపణ తెచ్చెను. అతడు గురువుతో, మహాత్మా, ఇతడు పాతవాడు, చాలా కాలము నుండి తమ సేవ చేయుచున్నాడు. తత్ఫలితంగా ఇప్పటికే బండెడు పుణ్యమును మూట కట్టుకుని వేసెను. నేను ఇంతవరకు గురు సేవాలభ్యమగు రవ్వంత పుణ్యమైనను నోచుకొనలేదు. ఉన్న కాస్త పుణ్యమును ఇరువురును పంచుకొనవలెను కానీ అంతయు అతని పాలటనే పడు న్యాయ విదూరము. కాబట్టి నేటికి అతని నిలిపివేసి నాకే ఈ అవకాశం ఇప్పించవలనని ప్రార్థించెను. మొదటి శిష్యుడు ఏమీ తక్కువ తినినవాడు కాదు. అతడు వెంటనే ఉగ్రుడై, స్వామి గురువర్య, అతని వాక్యములను వినకుడు. క్రొత్తగా వచ్చిన గనక కాళ్ళు పిసుకుట అతనికి సరిగా తెలియదు. అనవసరముగా తమరు బాధకు గురియగుదురు. ఏ ఉద్యోగమునందునైనను అనుభవమునకే ఎక్కువ ప్రాధాన్యమొసంగుట లోకధర్మము. తమకు తెలియనిది ఏమున్నది అని చెప్పి ఊరకుండెను. ఈ ప్రకారముగా ఆ ఇద్దరు శిష్యులు గురువునకు లేనిపోని ఒక సమస్యను తెచ్చిపెట్టిరి. మాయాబంధము భేదించి వేయుట కూడా ఆ గురువునకు సులభం అనిపించను గాని ఈ పరమానంద శిష్యులు ఎరుగుని రాజీ చేయుట మాత్రం మహాదుస్తరం అనిపించెను. ఏమీ చేయుటకు తోచక తుదకు ఒక మధ్య మార్గము అవలంబించ నిశ్చయించి ఇరువురిని దగ్గరకు పిలిచి, ఓరే నాయనలారా, తగవులాడు కొనకుడు. భగవంతుడు నాకు రెండు కాళ్ళు ఇచ్చున్నాడు కనుక చెరియొక కాలు పంచుకొని సేవించుడు అని చెప్పి పరుండెను. శిష్యులిద్దరును బేష్ బేష్ అని సంతోషించి అట్లే చెరియొక కాలు పంచుకొని సేవించుచుండిరి. వైమనస్యము అసలు ఉండరాదు. ఉండినిచో అది ఏదియో ఒక రూపమున బయటకు వెడలకు రక్కుబడుచునే ఉండును. ఈ శిష్యుల విషయం అట్లే అయినది. పొరపాటున ఒకరు పిసుకుచుండిన కాలు మరి ఒక దానికి కొద్దిగా తెగలెను. అవతలవాడు కోపగించి, ఏమిరా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయని మందలించి ప్రతీకార చర్యగా తాను ఒత్తుచుండిన గురువు కాలు ఎత్తి అమాంతముగా అవతల దాని మీద విసిరివేసెను. వాడును రుద్రాకారమును ధరించి, ఒరే నా కాలిని కొట్టెదవా, నీ కాలు పని పట్టెదను చూడని రోషారుణిత నేత్రుడై దగ్గరనే ఉన్న గురువుగారి కమండలమును తీసుకుని దానితో అవతలి కాలు మీద బలవంతముగా కొట్టెను. వాడును ప్రళయాకృతి వహించి గురువుగారి యోగదండము తీసుకుని యువతలి కాలిని చావమోదెను. ఈ గలాటా అంతయు చూచి గురువుగారు నిద్రలేచిరి. శిష్యుడు శిష్యుడు పోట్లాడుకొని గురువు కాలు చప్పగా నాశనము చేసిరి.
గురువు బాధతో ఏమిట్రా ఈ గల్లంతు అనేవరగా అరవగా ఆ శిష్యులిరువురు, మహాత్మా తాము పరుండు, ఇది మా అంతరంగ వ్యవహారము, ఇదేదో తేలబలే, వాడి కాలు గొప్పో నా కాలు గొప్పో అని పలికిరి. అంతట గురువు, ఒరే నీ కాలు వాడి కాలు ఏమిట్రా, ఆ రెండునూ నా కాళ్లే కదరా, ఎంత తెలివి తక్కువ వార్రా మీరు అని తిట్టి ఇరువురిని దూరముగా పంపివేసెను. అట్లే ప్రపంచమందలి జీవరాశులందరూ పరమాత్మ యొక్క అవయవములు వేరువేరుగా కనిపించినను అవయవ దృష్ట్యా వాని అన్నిటి యందును ఏకత్వమే కలదు. దృష్టాంతమందలి గురువుగారి ఒక కాలు మరి ఒక కాలుని దనుట ఎంత హాస్యాస్పదమైనను ఒక ప్రాణి మరి ఒక ప్రాణితో పోట్లాడుట, అతనిని ద్వేషించుట, హింసించుట అంత హాస్యాస్పదమే అగును. నీతి: ప్రపంచమంతయు భగవత్ స్వరూపమని ఎంచి సర్వుల ఎడ ప్రేమ దయ కలిగి ఉండుము, ఎవరిని ద్వేషింపరాదు.